హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? లైక్ this me Lavanya Kankapati. ఈ రోజు ఏంటంటే ఒక లైక్ డెలివరీ అయిన తర్వాత Feeding Pump అనేది చాలా చాలా యూజ్ ఉంటుందండి. Feeding Pump వల్ల, Breast Pump వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయి మనం యూజ్ చేయడం వల్ల. ఇది ఒక కంపల్సరీ ఉండాల్సిన ప్రోడక్ట్. దాని గురించి ఒకసారి తెలుసుకుందాం, ఈ Feeding Pump ఎలా యూజ్ అవుతుంది అని. లైక్ Mother Milk uses గురించి, ఇంకా తల్లులు తమ పిల్లలకి అద్భుతమైన ఆహారాన్ని అందించడం ఎంత సౌకర్యవంతంగా ఉంటుందో దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వర్కింగ్ ఉమెన్, ఇంకా నవజాత శిశువులు శిశువులు ఉంటారు కదా, ఇంకా లైక్ ఐసీయూలో ఉన్న బేబీస్ ఉంటారు. ఇలా వీళ్ళందరికీ కూడా ఫీడ్ చేయడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. అంటే అప్పటికప్పుడు ఫార్ములా Milk ఇచ్చేసే కన్నా కూడా మనం ఈ పంప్ ఉండడం వల్ల ఇలాంటి వాళ్ళకి చాలా ఈజీగా ఫీడ్ చేయగలము. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫీడ్ చేయొచ్చు. లైక్ మనకి లైక్ ప్రాబిలిటీ లేదు, లైక్ మన అప్పుడు పట్టించలేము, కానీ అలాంటి టైంలో కూడా మనం పట్టించవచ్చు Mother Milk అనేది. అండ్ ఫ్రీగా కూడా, చాలా ఫ్రీగా కూడా ఉంటుంది మదర్కి. ఇంకా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటారు ఎక్కువ. లైక్ కొన్ని చోట్ల ఫీడ్ చేయాలంటే చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా లైక్ చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ఫీ స్ట్రెస్ కూడా ఉండదు ఒక Feeding Pump అనేది యూజ్ చేయడం వలన. ఇంకా బేబీకి దూర దూరంగా ఉండాల్సిన మదర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకి ఈ Breast Pump అనేది చాలా చాలా అవసరంగా ఉంటుందండి. ఈ రోజుల్లో అది చాలా కామన్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వర్కింగ్ వర్కింగ్ ఉమెన్ గానే ఉంటున్నారు కాబట్టి చాలా చాలా యూజ్ అవుతుంది. వర్కింగ్ మదర్స్కి అయితే కంపల్సరీ ఉండాల్సిన అవసరం ఉంది. ఇందులో విచిత్రం ఏంటంటే ఈ కొత్త యుగం తల్లులు, లైక్ ఈ కాలంలో తల్లులు కూడా పంప్ గురించి విన్నప్పటికీ ఇది లైక్ ఇది ఇప్పటికీ చాలా మందికి ఒక గ్రహాంతర వస్తువుగా భావిస్తూ ఉంటారు అనమాట. ఒక విచిత్రంగా ఒక ఏలియన్ని చూస్తే ఎలా ఉంటారో అలా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. లైక్ లైక్ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ కూడా ఇంకా ఇలాంటి వాళ్ళు అయితే ఉన్నారండి, అలా ఫీల్ అవుతూ ఉంటారు కొత్తగా విచిత్రంగా. లైక్ నిజంగా గ్రహాంతర వస్తువులని అలా ఫీల్ అవుతూ ఉంటారు. లైక్ అలా ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. ఇన్ కేస్ మీరు కొందరికి కెపాసిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేని వాళ్ళకి ఏంటంటే లైక్ మీ ఫ్యామిలీ ఎంతమంది ఎంతమంది అయితే ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ లైక్ మీరు కనుక్కుంటే ఎవరొకరి దగ్గర అయితే కంపల్సరీ ఉంటుంది. సో మీరు లైక్ ఒక ఫోర్త్ మంత్లో స్టార్ట్ చేశారనుకోండి, అడగడం ఎవరొకరి దగ్గర ఉంటుంది, వాళ్ళని అడిగి మీ దగ్గర పెట్టుకోవడం అనేది చాలా చాలా సేఫ్. ఇంకా కొన్ని హాస్పిటల్స్లో అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు కొన్ని హాస్పిటల్స్లో మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఇంకా తల్లి పక్కన లేనప్పుడు కూడా బిడ్డకు తల్లిపాలు ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు ఆస్వాదించేందుకు వీలుగా తల్లిపాలను పంప్ చేయడానికి మరియు ఇంకా నిల్వ చేయడానికి దీని యూజ్ ఏంటంటే మెయిన్గా నిల్వ చేయడానికి, స్టోర్ చేసుకోవడానికి Breast Pump Breast Pump ఒక నర్సింగ్ మదర్కి అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. లైక్ మెయిన్లీ ఏంటంటే స్టోర్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా లైక్ మనం కన్వీనియంట్గా లేము ఆ టైంలో ఫీడ్ చేయడానికి అన్న టైంలో కూడా మనం ఫీడ్ చేయొచ్చు. ఇది ఒక బెస్ట్ యూజ్ అనమాట దీంతో.
ఇంకొకటి ఏంటంటే ఇది పనిచేసే తల్లులకి దూరంగా ఉన్నప్పటికీ కూడా వారి వాళ్ళ బిడ్డలకి తల్లిపాలు ఇవ్వడానికి తగిన లైక్ వాటాను పొందేలా చేయడంలో యూజ్ అవుతుందన్నమాట. చాలా సహాయపడుతుంది ఇందులో. ఇప్పుడు అందరూ కూడా కామన్గా Work చేస్తూ ఉంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. కానీ దాని ప్రయోజనాలు పనిచేసే తల్లులకు మాత్రమే పరిమితం కాదు. ఇది ఓన్లీ వర్కింగ్ లేడీస్ వాళ్ళే బిజీగా ఉంటారు అన్నది ఇప్పుడైతే వాస్తవం కాదు కదా. లైక్ వర్కింగ్ లేడీసే గ్రేట్ అని కూడా అసలు కాదు. వర్కింగ్ లేడీస్ దగ్గరే ఉండాలి అని అయితే ఏం లేదు. లైక్ ఇంట్లో పనిచేసే తల్లులకు మా ఇంట్లో పనిచేసే తల్లులకు కూడా చాలా చాలా అవసరం ఇది, ఉపయోగించవచ్చు. మరియు దీన్ని యూజ్ చేయడం వల్ల కొంత రెస్ట్ అయితే దొరుకుతుంది, కొంచెం రెస్ట్ అయితే దొరుకుతుంది నార్మల్గా. కానీ పంప్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలు ఎక్కువగా క్రాంకీ అవుతూ ఉంటారు, స్టార్టింగ్లో ఎక్కువ ఏడుస్తూ ఉంటారు కాబట్టి లైక్ మనం రెస్ట్ తీసుకున్నా మన వెనకాల ఉంటారు కదా, లైక్ పేరెంట్స్ అయినా సపోర్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకోగలుగుతారు. దానివల్ల మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయిపో పోయే అవసరం ఉండదు. స్ట్రెస్ ఫీల్ అవ్వకపోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ టైంలో కానీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి లైక్ ఎక్కువ మెంటల్గా డిప్రెషన్లో కూడా ఉంటూ ఉంటారు లైక్ Feeding Mothers. ఎందుకంటే నిద్ర అనేది సరిగ్గా ఉండదు, ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు. నిజానికి ఆ పథ్యం పెడుతూ ఉంటారు కదా, అందులో అయితే అసలు ఎనర్జీ ఉండదని చెప్పాలి. అన్నీ అన్నీ తిన్ తినకుండా ఉంటారు కదా, దీనివల్ల కూడా చాలా చాలా స్ట్రెస్, ఇంకా అసలు హెల్తీగా ఉండలేరు. సో అందుకని ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం రెస్ట్ దొరికితే కొంతవరకు సేఫ్ జోన్లో ఉండొచ్చు. లైక్ తర్వాత లైఫ్ని ఎవరైతే పీస్ఫుల్గా ఉండి హ్యాపీగా ఉంటారో వాళ్ళు తర్వాత లైఫ్ని కూడా చాలా పీస్ఫుల్గా హ్యాండిల్ చేయగలరు. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇది మనకి ఎవరో చెప్పరు. ఇంకొక బెస్ట్ యూజ్ ఏంటంటే లైక్ అందరూ బేబీస్ బేబీస్ ఏంటంటే మదర్ను Milk తీసుకోలేదు, సో వాళ్ళకి పంప్ చేసి ఎవరైతే సో అందరూ బేబీస్ ఏంటంటే కొంతమంది Mother నుంచి Milk తీసుకోలేరు, లాక్టేట్ చేయలేరు బై బర్త్. ఏంటంటే వాళ్ళకి చాలా తక్కువ మంది ఇలా ఉంటూ ఉంటారు. లైక్ నేను కూడా ఫేస్ చేశాను అది. అలా తాగకుండా ఉంటే ఏమంటారంటే మన పెద్దవాళ్ళు లైక్ Milk సరిపడగా రావట్లేదు, ప్రొడక్షన్ లేదు, సరిపోవట్లేదు, ఇంకేం తాగుతాడు, ఫార్ములా ఇవ్వడం బెటర్ అనేసి వాళ్ళు చెప్తారు. కానీ ఇది చాలా చాలా వరస్ట్ అనమాట అసలు. వాళ్ళు అసలు అలా సపోర్ట్ చేయకూడదు. Milk అనేది ఏంటంటే బై బర్త్ బర్త్ ఇచ్చేసిన తర్వాత నుంచి అయితే వచ్చేది. బేబీ ఎప్పుడైతే Milk Production లేకపోయినా సరే ఎప్పుడైతే తీసుకోవడానికి ట్రై చేస్తాడో అప్పుడే Milk Production అనేది కూడా చాలా పెరుగుతుంది. తాగుతూ ఉంటేనే Milk Production అనేది పెరుగుతూ ఉంటుంది, అంతేగాని తాగకపోతే తాగుకున్నా సరిపోవట్లేదు ఇలా నెగిటివ్గా ఉంటే ఏంటంటే ఆ Mother కూడా చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతుంది. ఇంకా అలా అలాంటి మాటల వలన Mother కూడా <laughs> స్ట్రెస్ ఫీల్ అవుతుంది. లైక్ Milk Production కూడా అసలు ఉండదు. ఎప్పుడైనా సరే మదర్హుడ్లో మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉండాలి. లైక్ హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, అప్పుడే Milk Production అనేది చాలా బాగుంటుంది. ఈ టూ అయితే ఇంకా రెస్ట్ కూడా, ఈ త్రీ అయితే చాలా కంపల్సరీ ఉండాల్సిన క్వాలిటీస్ అన్నమాట మదర్హుడ్లో. ఈ త్రీ ఉన్న వాళ్ళకే బేబీ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. మనం ఎప్పుడు ఏ ఎమోషన్స్తో ఎప్పుడు ఎలా ఉంటామో మన బేబీస్ కూడా అలానే ఉంటారు. మీరు గమనించండి, ఇది మూఢనమ్మకం అయితే కాదు, ఇది ఒకటి ఫ్యాక్టే. మనం కూడా చాలామంది లైక్ ఫేస్ చేసి ఉంటాం కదా ఈ విషయము. ఇది ఇదైతే కంపల్సరీ మనం రెస్ట్ అనేది మంచిగా ఉండాలి. లైక్ Milk అనేది వచ్చినా రాకపోయినా కానీ ఇస్తూ ఉంటే వాళ్ళు సక్ చేస్తే అప్పుడు మనకు ప్రొడక్షన్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఏంటంటే కొంతమందికి అయితే కాస్త రాకపోవడం చేత ఏంటంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు. అప్పుడు మనం ఈ పంప్స్ చాలా ఎక్కువ రేట్లోనే కాదు, లైక్ మాన్యువల్ దొరుకుతాయి, ఎలక్ట్రికల్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు. ఈ పంప్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ మసాజ్ అనేది ఇచ్చిన తర్వాత మసాజ్ ఇస్తుంది. అప్పుడు ఏంటంటే మన మజిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం యాక్టివేట్ అయ్యి ప్రొడక్షన్ అనేది లైట్గా స్టార్ట్ అవుతుంది. మనం ఆ స్టార్ట్ అయిన మిల్క్ని ఎప్పుడైతే పంప్ అవుట్ చేసామో ఆ ప్రొడక్షన్ కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే Milk Production పెరుగుతుంది. ఇది ఒకటి మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం, అందరూ తెలుసుకోవాలి. లైక్ రావట్లేదు అనేసి నెగ్లెక్ట్ చేసి ఫామ్లో ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే స్టాప్ అయిపోతుంది అప్పుడే Milk. అదే ఒక బ్యాడ్ బ్యాడ్ థింగ్ అనమాట. సో మనం ఎప్పుడు అలా ఆలోచించకూడదు, ట్రై చేయాలి. ట్రై చేస్తే ఖచ్చితంగా ఇది ఓన్లీ వన్ థింగ్. ఎప్పుడైతే మనం పంప్ అవుట్ చేస్తామో ఆ Milk అనేది అప్పుడే ప్రొడక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది మంచిగా. ఎప్పుడైతే మనం పంప్ అవుట్ చేయట్లేదో, ఎప్పుడైతే మనం Milk తీయట్లేదో బయటికి, దాని Milk కూడా రాదు కదా, ఆగిపోతుంది కంప్లీట్. ఇదే ఒక పెద్దవాళ్ళకు కూడా తెలియని విషయం అండి. ఏంటంటే రావట్లే రావట్లే అంటారు, అదొక జెనెటికల్ ప్రాబ్లం అయితే అస్సలు కాదు. కొంతమంది అలా కూడా ట్రీట్ చేస్తారు, లైక్ మీ మదర్కి ఇలా ఇయ్యలేదు కదా, సో అందుకని ఇలా ఇలా వరస్ట్ వరస్ట్ ఇలా అయ్యేవి కూడా ఉన్నాయి సిచ్యువేషన్స్. లైక్ మనం ఎంత చదువుకున్నా కానీ ఇలాంటి విషయాల్లోనే చిన్న చిన్న విషయాల్లో మనం మా మాటలు విని లైక్ కొన్ని కొన్ని అలా డల్ సిచ్యువేషన్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. నో మనం ఏం చేసినా కానీ ఒక్క సెర్చ్, చిన్న సెర్చ్ అయితే చేసుకొని తెలుసుకొని చేయడం వల్ల చాలా చాలా యూజ్ అవుతుంది. రేపు పొద్దున్న మనం లైక్ మన కిడ్స్ జనరేషన్ కూడా మనం ఇవ్వగలం కదా, ఇవ్వాలి కదా కంపల్సరీ. అవే మనం పాటించుకోవాలి. మనం ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి, ఫ్యాక్ట్ ఏంటి, ఇల్లుస్ట్రేషనా, అదేంటి ఊహాగానమా లేకపోతే ఫ్యాక్ట్ అనేది మనం తెలుసుకుంటూ ఉండాలి. లైక్ నేనైతే నా ప్రెగ్నెన్సీ టైంలో అపోలో ఫార్మసీ నుంచి తీసుకున్నాను ఈ breast pump. Best electric pump అని అయితే చెప్పొచ్చు. దీనికి ఎంఆర్పి అయితే four thousand nine hundred ninety nine అని ఉంది, కానీ త్రీ నైన్ అలా పడింది. ఆఫర్స్ కూడా ఉంటాయి కదా, ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ కూడా ఉంటాయి. ఇదైతే electric, complete complete electric, manual కూడా మనకు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో, మెడికల్ షాప్స్లో చాలా ఉంటాయి. లైక్ లో ప్రైస్ నుంచి హై హై రేంజ్, దీనికన్నా హై రేంజ్ ఉంటాయి, దీనికన్నా లో ప్రైస్ కూడా ఉంటాయి మనకి. ఇది ఏంటంటే ఇందులో మొత్తము nine pumping modes including four massage modes అన్నమాట. మెయిన్ ఈ మసాజ్ మోడ్స్ ఉండడం వల్ల ఏంటంటే Milk Production అనేది కొందరికి ఉండదు మదర్కి.
స్టార్టింగ్ డే నుంచి ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ పంప్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మసాజ్ ఇవ్వడం వల్ల ఏవైతే మజిల్స్ ఉన్నాయో అవి యాక్టివ్లో ఉండవు కదా, అలాంటి ఆ మజిల్స్ని యాక్టివేట్ చేసి మనకి హార్మోన్ అనే హార్మోన్ అనేది హార్మోన్ రిలీజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఈ ఈ Breast Pump యూజ్ ఏంటంటే మెయిన్గా అదే అనమాట, యూజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల Milk Production ఏంటంటే స్లోగా స్టార్ట్ అవుతుంది. మసాజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే మదర్స్కి లైక్ Milk Production కంప్లీట్గా లేదు, ఉన్నా సరే చాలా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా బెస్ట్ అనమాట. మనం మాన్యువల్గా ఎంత Milk అని తీయగలం? సో it's impossible. మాన్యువల్గా అసలు ఎలాంటిది చేయలేం. మాన్యువల్ లైక్ Milk Production లేదని స్టాప్ చేసేసే కన్నా కూడా లైక్ ఇలాంటి మిషన్స్ ఎవరినైనా లైక్ మనకి మన ఫ్యామిలీస్లో ఎవరో ఒకరి దగ్గర అయితే కంపల్సరీ ఉంటాయి, అడిగి పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన ప్రెగ్నెన్సీ టైంలో. ఇదేంటంటే లైక్ మనకి మొబైల్కి అడాప్టర్ ఎలా ఉంటుందో ఇది కూడా ఒక అడాప్టర్ లాగా ఉంటుంది. అడాప్టర్ నుంచి మనకి ఈ వైర్ అనేది లైక్ మనం పంప్ చేసుకునే ఈ ఈ కంప్లీట్ దీనికి అడాప్టర్ నుంచి ఒక వైర్ ఉంటుంది, కనెక్టింగ్ వైర్. దీని నుంచి పవర్ జనరేట్ అయ్యి Milk అనేది తీసుకోవడం అవుతుంది అనమాట. ఇదేమో మన Milk అయితే ఇందులో పడుతుంది. ఇది కంప్లీట్ దాని నుంచి ప్రెజర్ అనేది ఇచ్చి తీ Milk తీసుకోవడానికి యూజ్ అయ్యేది. మనకు మసాజ్ మోడ్ కూడా లైక్ ఇదే చూసారా, ఇక్కడ మనం ఇవి సేమ్ దీన్ని ఆర్క్ దీని టెక్స్చర్ అంతా ఎలా ఉంటుంది అని అంటే కంప్లీట్ ఒక బేబీ లైక్ Baby Milk తాగితే ఎలా ఉంటుందో దీన్ని సేమ్ అలానే ఉంటుంది. సో అందుకని మనకి ఏంటంటే ఇది యూజ్ చేయడం వల్ల బేబీ మన నుంచి డైరెక్ట్గా Milk తాగకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది as it is like hundred percent మన బేబీ మన దగ్గర Milk తాగినట్టే ఉంటుంది. దీనివల్ల ఎలాంటి పెయిన్ ఉండదు, ఎలాంటి లైక్ డిసడ్వాంటేజెస్ అయితే ఏమి ఉండవు, అడ్వాంటేజెసే. మనం అదొకటి గుర్తుపెట్టి చాలామంది భయపడుతూ ఉంటారు ఇలాంటివి ఎలక్ట్రిక్ యూజ్ చేయడానికి. సో అలాంటిది ఏం లేదండి. ఇది ఇది ఉండడం వల్ల చాలా చాలా యూజ్ అయితే ఉంది, చాలా యూజ్ అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం అయితే యూఎస్బి కేబుల్ నుంచి ఛార్జింగ్ ఛార్జ్ అయితే పెట్టుకుంటాం. ఒకసారి ఛార్జ్ పెట్టుకుంటే లైక్ బాగానే ఉంటుంది ఛార్జింగ్ అయితే. నియర్లీ ఒక టూ డేస్ సరిపోయే ఛార్జింగ్ అయితే అవుతుంది. మనకి ఇక్కడ చూపిస్తుంది ఛార్జ్లో అయినప్పుడు మీకు కనిపిస్తుందా, ఫోర్ పాయింట్స్ ఉందా, అది వన్ పాయింట్ వచ్చి కూడా మనకి Work అవుతుంది. దీంట్లో ఏంటంటే మోడ్స్ ఉంటాయి. లైక్ చూసారా, ఎల్ వన్ అని వచ్చింది, అంటే ఇది స్లో ఉంటుంది. మనం ఆన్ చేసిన తర్వాత ఎల్ వన్ ఉంది. లైక్ చూడండి mode L three, L four, L five, L six, L L six వరకు ఉంటుంది.
అండ్ మనం ఫాస్ట్గా పంప్ చేయాలి, ఇప్పుడు అర్జెంట్గా ఎక్కడికి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా అని అంటే ఇది ఫాస్ట్ అనమాట. చూసారా, దీని నుంచి ప్రెజర్ అయితే వస్తుంది అనమాట. ఒక ప్రెజర్ అయితే లాక్కుంటుంది. పెయిన్ అనేది అసలు ఏముండదు. సిక్స్ స్టేజెస్ అనమాట. లైక్ సిక్స్త్ స్టేజ్లో పెట్టి పంప్ చేసినా కానీ పెయిన్ అయితే ఏముండదు. మనం పెయిన్ దీన్ని ప్రెజర్ కూడా డిక్రీజ్ చేసుకోవచ్చు, ఇంక్రీజ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే పవర్ బటన్ ప్రెజర్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి. Milk అయితే ఇది ఉంది కదా, దీని నుంచి మనం లైక్ తీసుకున్న తర్వాత క్యాప్ అయితే ఉంటుంది. లైక్ మనం క్యాప్ పెట్టుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని ఒక టూ డేస్ పాటు యూజ్ చేసుకోవచ్చు. లైక్ అది మీ గైనిక్ అయితే కరెక్ట్గా చెప్తారు. లైక్ టూ డేస్ అయితే కంపల్సరీ, టూ డేస్లో అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. టూ డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. లైక్ దీనివల్ల చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. కంపల్సరీ ప్రతి ఒక్కరూ పెట్టుకోండి ఈ మిషన్ అయితే. ఈ మిషన్ యూజ్ చేయడం వల్ల కొందరు మదర్స్ ఇప్పుడైతే లైక్ Milk Production లేదనేసి కంప్లీట్గా ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ అలా వద్దు. లైక్ ఒక బేబీకి Mother Milk అనేది చాలా చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్ స్టేజ్లో, స్టార్టింగ్ మంత్స్లో కనీసం three months, maximum six months అయితే కంపల్సరీ ఉండాలి. అప్పుడే వాళ్ళు హెల్తీగా ఉండగలరు. అందరిలానే హెల్తీ ఉంటారు కానీ వాళ్ళ బాడీ లోపలైతే అంత గ్రోత్ అయితే ఉండదు. కంపల్సరీ సిక్స్ మంత్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి Mother Milk అయితే. ఇంకొకటి Milk స్టోర్ చేయడానికి యూజ్ అవుతుంది ఈ పంప్ మిషన్ అనేది. తల్లి ఇంట్లో లేకపోతే లేదా పని చేయడానికి పాలను ముందుగా బయటకు తీసి ఫ్రిడ్జ్ లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లైక్ ఇప్పుడు అందరూ వర్కింగ్ మదర్స్ అయితే అయిపోయారు కాబట్టి మనం Milk పంప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఏవైనా వర్కింగ్ మదర్స్ అనే కాదు, ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా తక్కువేం కాదు కదండి. హౌస్ వైఫ్స్ వాళ్ళు కూడా కొంచెం Health బాగాలేనప్పుడు లేదా రెస్ట్ తీసుకుంటున్నప్పుడు లైక్ ఎవరైతే వెనకాల సపోర్టివ్ ఉన్నారో వాళ్ళు ఫీడ్ చేయొచ్చు. ఇది ఒక బెస్ట్ యూజ్. మదర్స్కి రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. Feeding మదర్స్కి అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఫుడ్ ఒకటే కాదండి, చాలా మంది గుడ్డుగా ఫుడ్ ఒకటే మంచిది ఇస్తూ ఉంటారు. ఫుడ్ ఒకటే కాదు, రెస్ట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా Milk Production ఇంక్రీజ్ అవుతుంది చాలా. ఇది ఒకటి బెస్ట్ అడ్వాంటేజ్ అనమాట. Milk Production అయితే మస్తు ఇంక్రీజ్ అవుతుంది. Milk ఉత్పత్తిని పెంచడానికి పంపు ఉపయోగించడం వల్ల Milk రెగ్యులర్గా బయటకు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఎంతైతే Milk బయటకి ఇస్తున్నామో అంతే Milk ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. మనం Milk బయటకి ఇవ్వకపోతే ప్రొడ్యూస్ అవ్వదండి, కంప్లీట్గా స్టాప్ అయిపోతుంది. ఇంకొకటి Milk స్టాక్ ఉండిపోయి కొందరు మదర్స్ గడ్డ కట్టడం లాంటివి చాలా లైక్ ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఈ గడ్డగట్టే పరిస్థితిని కంప్లీట్గా నివారిస్తుంది. అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా చేస్తుంది. ఇంకా Health ఇష్యూస్, బిడ్డ సరిగ్గా పాలు తాగకపోతే లేదా తల్లికి ఏమైనా Health కంపల్సరీ ఉంటాయి కదా, లైక్ పురటాలుగా ఉన్నప్పుడు Health ఇష్యూస్, అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ Breast Pump ద్వారా పాలు బయటకు తీసి వాళ్ళకి ఫీడ్ చేయొచ్చు, ఫీడ్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా Breast Pump మదర్స్కి చాలా సౌకర్యంగా ఇంకా మరియు చాలా ఆరోగ్యంగా అయితే యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.